నమస్కారం సార్.
నమస్తే అండి.
మీరు ఈ కాంగ్రెస్ పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు సార్?
దాదాపు కాంగ్రెస్ పార్టీలోనే ఎక్కువ ఉన్నాము ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీయే.
సార్.
మాది కొంగర గ్రామము, నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
సార్, గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నారు సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి. అప్పుడు మీరు ఎలాంటి ఒడిదొడుకులు ఎదుర్కొన్నారు సార్ మీరు?
ఆల్రెడీ అతని ముందు ఉపేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీయే. ఆయన తర్వాత అప్పుడు వెళ్ళాక ఆయన గారు పార్టీ మారటం, ఆయన వర్గతుల్యం చేయటం ఇవన్నీ జరిగినాయి దాదాపు ఒక పాలేరు కాన్స్టిట్యూషన్లో. అంతకుముందు శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆయన గారికే ప్రోత్సాహం చేసినాం మేము బాగా. సరే, ఆయన సారికి అప్పటికి మేము పెద్దగా పరిచయం లేకపోవచ్చు. తర్వాత ఇప్పుడు మన వచ్చిన కాడ నుంచి మంచి పరిచయం, సారు కూడా మనకి కూడా మంచి గుర్తింపు, సారు కూడా మనకి మంచి పనులు చేస్తున్నారు. రైతాంగంగా మోడల్ దత్తత గ్రామంగా కొంగర తీసుకున్నారు. ఒక 21 ఇళ్ళు ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చారు. మొన్న పనికి ఆహారం కింద వాళ్ళకి ఒక 20 ఇచ్చారు. రైతు రుణమాఫీ కూడా 80% దాకా అయినట్టుంది. ఒక 2 లక్షల రుణమాఫీ ప్రస్తుతం ఆగినది. దాని మీద కొద్దిగా జనం అటు ఇటుగా అనేది దాని మీద ఉన్నారు. అది కూడా చేద్దామన్నారు సార్ని మొన్న అడిగితే.
సార్, గత బీఆర్ఎస్ ప్రభుత్వ ఆయంలో మన కొంగర గ్రామానికి ఏ విధమైన అభివృద్ధి జరిగింది సార్?
కొంగర గ్రామంలో గత ప్రభుత్వంలో ఏమీ కనీసం ఒక పైసా కూడా పనిచేయలేదు సార్. ఈసారి వచ్చానే ఇక్కడ NRGS funds కింద రోడ్లు, ఇందిరమ్మ ఇళ్ళు, మళ్ళీ ఇప్పుడు అక్కడ సబ్ స్టేషన్ రోడ్డు అనేది ఒకటి సార్ ప్రపోజల్ చేశారు శ్రీనివాసరెడ్డి గారు. దాన్ని మొన్న శాంక్షన్ చేయించారు కోటి రూపాయలు పెట్టి. ఊళ్ళో దాదాపు సిమెంట్ రోడ్లన్నీ శ్రీనివాసరెడ్డి గారు వచ్చానే మొదలు పెట్టడం జరిగింది, అయిపోవచ్చింది, కొంచెం మిగిలింది.
సార్, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అమలు చేస్తున్నారు. 6 గ్యారంటీలు మన కొంగర గ్రామానికి ఏ విధమైన లబ్ధి చేకూరుతుంది సార్ ప్రజలకు?
ఇక కాంగ్రెస్ గవర్నమెంట్లో మొట్టమొదటి ఆర్టీసీ ఉచిత ప్రయాణం, తర్వాత కరెంటు 200 యూనిట్లు, పేదవాడికి 200 యూనిట్లు, రుణమాఫీ, ఇందిరమ్మ ఇళ్ళు అన్నీ బాగానే ఉన్నాయి సార్. ఇదంతా
సార్, ప్రజల నుంచి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే సార్, 2 లక్షల రుణమాఫీ పూర్తిగా కాలేదని అంటున్నారు సార్. అలాగే రైతులు ప్రధానంగా వాళ్ళ డిమాండ్ ఏం వ్యక్తపరుస్తున్నారంటే సార్, సన్న వడ్లకి 500 బోనస్ ఇస్తారు సార్, మిగతా అన్ని పంటల్లో కూడా బోనస్ కల్పిస్తే మా రైతులకు మేము రైతే రాజుగా మారే అవకాశం ఉంటుంది సార్. ఇది మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమైనా చేసేయడానికి అవకాశం ఉందంటారా సార్?
సన్నవడ్లకు బోనస్గా 500 ఇస్తూనే ఉన్నారు. మళ్ళీ రైతు భరోసా కూడా ఇస్తున్నారు. ఇస్తున్నా కానీ కొద్దిగా ఒడిదుడుకులు అంటే కొద్దిగా ఇబ్బంది, ఆర్థికంగా లోటు ఉండటం వల్ల కొంచెం ముందడుగు వేయలేకపోతుంది ప్రభుత్వం. దాదాపు ఇవన్నీ అమలు చేస్తారు. సన్న వడ్ల వల్ల రైతాంగానికి మంచి లాభమేనండి.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలను ప్రకటిస్తుంది సార్. ఈ సంక్షేమ పథకాలలో ప్రధానమైనది ఏంటంటే ఈ ఇందిరమ్మ ఇండ్లను తీసుకుంది సార్. నియోజకవర్గానికి ఒక 3500 ఇండ్లు అన్నారు సార్. మరి క్షేత్రస్థాయిలో పేదలు నిరుపేదలకు ఇండ్ల పంపిణీ కార్యక్రమం ఏ విధంగా జరగబోతుంది సార్?
మన రెవెన్యూ శాఖ, గృహ నిర్మాణ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మొట్టమొదట పెంకుటిళ్ళు, రేకులిళ్ళు, గుడిసెలేని వాళ్ళు, టార్పాలను వేసుకునే వాళ్ళకే ప్రాధాన్యత అని చెప్పారు సారు. దాదాపు దాని మీదనే ఆ సారు కూడా ఫోకస్ బాగా పెట్టారు. మంచిగానే సారు సొంత మంత్రివర్గం కాబట్టి దాదాపు మంచిగా చేసేటట్టుంది.
సార్, ప్రజలు కూడా ప్రధాన డిమాండ్ ఏంటంటే సార్, మేము అక్కడక్కడ పరిశీలించినట్లయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 10 ఏళ్ల పాలనలో మాకు రేషన్ కార్డులు అందలేవు. ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్లోనైనా రేషన్ కార్డుల పంపిణీ సక్రమంగా జరుగుతుందా అని వాళ్ళు అయోమయంలో ఉన్నారు సార్ ప్రజలు. మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఏ విధమైన సూచన చేస్తారు సార్?
రేషన్ కార్డులు అయితే దాదాపుగా ఇచ్చే అవకాశం ఉందండి. దాదాపు స్మార్ట్ కార్డులు అని అయ్యని దాదాపు టోటల్గా చేస్తారు. 10 ఇయర్స్లో అయితే రేషన్ కార్డులు ఎక్కడా రాలేదు. సార్ వచ్చాక మా ఊరు మొన్న 26 రేషన్ కార్డులు ఇచ్చారు దత్తత గ్రామం కింద. ఇవన్నీ మంచిగానే చేస్తున్నారు శ్రీనివాసరెడ్డి గారు. శ్రీనివాసరెడ్డి గారు అయితే మంచి సౌమ్యుడు, మంచి మంచి మనస్తత్వం మనిషి, పేదలపాటి పెన్నిది కూడా అండి. నేను సార్తో మంచి అనుబంధం లేకపోతే నేను ఇప్పుడు మంత్రివర్గం కాడ ఎమ్మెల్యే అయ్యాక నాతో మంచిగా సార్ అంతా బ్రహ్మాండంగా చేయటం కానీ ఇది కానీ ఈ అభివృద్ధి పనుల్లో కూడా మంచిగానే మేము కూడా ఎక్కువ తక్కువ సార్ని అవసరం ఉన్నదాన్ని అడుగుతాము, దాన్ని బట్టి మంచిగానే చేస్తున్నారు.
సార్, ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తారు సార్. అయితే ఇక్కడ ప్రధానంగా ప్రతిపక్షాల ఆరోపణ ఏంటంటే ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా అభివృద్ధిలో జరగట్లేదని వాళ్ళ యొక్క ప్రధానమైన ఆరోపణ సార్.
మొన్న వరద బాధితులప్పుడండి, అప్పుడే శ్రీనివాసరెడ్డి గారు వెంటనే మా కట్టుకాసారం కొంగర ఎంత ఫ్లడ్ బాగా వచ్చింది, వచ్చిన తెల్లారే వచ్చారు సారు. బ్రహ్మాండంగా కరెంటు కానీ మరి ఇప్పుడు వరద బాధితుల డబ్బులు కానీ మంచిగానే ఇప్పించారు. బాగానే ప్రజల రైతాంగానికి అయితే మంచి మేలే చేశారు. కరెంటు మాత్రం ఇమ్మీడియట్గా సారు చొరవతోటి దాదాపు మంచిగా అని ఎవరూ చేయలేనంత పని చేశారు.
త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఎలక్షన్ అంటే మద్యం, డబ్బు, డ్రగ్స్ ఏర్లై పారుతుంది సార్. వీటి నిర్మూలన కోసం కాంగ్రెస్ పార్టీ ఏమైనా కట్టడి చేయడానికి అవకాశం ఉందంటారు
సరే, మద్యం అనేది టోటల్గా సరే ఉన్నా లేకపోయినా సరే సహజంగా ఊళ్ళల్లో జరుగుతూ ఉంటుంది. బడుగు బలహీన వర్గాలకు దాని మీద ఆధారపడి ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి దాదాపు 80% మనకి ఉన్నట్లు లెక్కండి ఇక్కడ.
సార్? బీసీలకు 42% రిజర్వేషన్ అసెంబ్లీలో ప్రవేశపెట్టింది సార్. ఆ బిల్లును ఆమోదం పొందబోతుంది. మరి బీసీలకు ఇకనైనా రాజకీయంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, విద్యా అవకాశాల్లో కానీ ఎలాంటి డెవలప్మెంట్ జరుగుతుందని అనుకుంటున్నారు సార్?
బీసీలకైతే కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేసిందండి ఇప్పుడు ప్రస్తుతం. దీన్ని వినియోగించుకుంటూ బీసీలు అంతా మంచిగానే డెవలప్ కావడానికి ఆస్కారం ఉంది.
అంటే బీసీ వర్గీకరణ జరగాల్సిందే అంటారా సార్?
బీసీ వర్గీకరణ అనేది సరే మన కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టింది కాబట్టి టోటల్గా దీని మీద అయితే అవగాహన మా ప్రభుత్వానికి అయితే ఉందండి.
సార్,
ఆత్మీయ భరోసా పథకం ద్వారా లబ్ధిదారులు ఉన్నారు.
ఉన్నారండి. మొన్న 20 మందికి ఇచ్చారు ఆత్మీయ భరోసా సార్. మొన్న ప్రత్యేకంగా దత్తత గ్రామం తీసుకొని 20, దాదాపు 20 వచ్చినాయి.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాజీవ్ యువ వికాసం అనే పథకం తీసుకొస్తుంది సార్. అంటే నిరుద్యోగులకు చేయూతనివ్వడానికి అది ఏ విధమైన పేదలకు నిరుపేదలకు ఏ విధంగా అందే అవకాశాలు ఉన్నాయి సార్?
వృత్తి. అవును. సరే, ఎడ్యుకేషన్ కొంచెం 10th class ఉన్న వాళ్ళందరికీ ఇస్తానన్న, ఇది వాస్తవేనా? ఇది దాదాపు అది అయితే బీసీలకి అన్ని కులాలకు కూడా దాదాపుగా మంచి ఆలోచన ఇది. మంచి ముందుకు పోవడానికి ప్రభుత్వం కూడా ముందుకు పోవడానికి ఒక ఆస్కారం ఉంది.
మన కొంగర గ్రామంలో కాంగ్రెస్ పార్టీ రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో కైవసం చేసుకునే అవకాశం ఉందా సార్?
ఉందండి, ఉంది. కాకపోతే కాంగ్రెస్లో ఇప్పుడు మమ్మల్ని పిలవట్లేదు అది ఇది అనేది కొంచెం చిన్న ఊళ్ళో కొద్దిగా అది చేస్తే మొన్న దాని మీద సమాలోచన చేశారు. ఇప్పుడు ఎవరైనా ముందుకు పోవటానికి ఆస్కారం ఉంటే ముందుకు పోతుంటాడు, లేనప్పుడు మనం చేసేది నేను పోతాను అనేది సమంజసమైన పద్ధతి కూడా కాదు.
సార్, నేలకొండపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా మీరు ఎన్నికైనారు సార్. రైతులకు ఏ విధమైన పంటల దిగుబడి విషయంలో కానీ, ఎరువుల సబ్సిడీ విషయంలో కానీ, రైతులకు బోనస్ విషయంలో కానీ మీరు ఏ విధమైన సూచన సలహాలు రైతుల అభివృద్ధికి తోడ్పాటును అందిస్తారు సార్ మీరు?
మా ప్రభుత్వం నుంచి మా మంత్రి గారు పత్తి కొనుగోలు కానీ, ఇది ధాన్యం కొనుగోలు కేంద్రాలు కానీ, దీన్ని రైతు భరోసా ఒకటి, మళ్ళీ రైతు బీమా, మరి 500 బోనస్ అనేది మంచి చొరవతోటి వెంటనే స్పందించి మా మంత్రి గారు జనానికి చెప్పటం కూడా జరుగుతుంది, అండ్ అధికారులకు కూడా చెప్పటం జరుగుతుంది.
రైతు బీమా. సార్, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ధరణి పోర్టల్ వల్ల రైతులకు భూ సమస్యలు ఎక్కువ వచ్చి పడ్డాయి అన్నారు సార్. ఇప్పుడు అదే పోర్టల్ని భూమాతగా మార్చారు సార్. మరి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఈ భూమాత పోర్టల్ వల్ల రైతులకు మేలు జరుగుతుందంటారా?
మేలే జరుగుతుంది కానీ తాత్కాలిక ఇంకా మాది ఇంకా మొదలు కాలేదు మా పోర్టల్ అంతా. పోర్టల్ అయితే దాదాపుగా మంత్రి గారి చొరవతో ఇదంతా దాదాపు ముందు పోవటానికి ఆస్కారం ఉంది.
సార్, త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఎలక్షన్లో ఈ ఓటర్లకు, కొంగర గ్రామ ప్రజలకు ఏ విధమైన సూచన సలహాలు చేస్తారు? ఈ గ్రామం అభివృద్ధి చెందాలంటే ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలని మీ సూచన చేస్తారు సార్ ప్రజలకు?
మంచి నాయకుడిని ఎన్నుకోవటం కోసం ప్రయత్నం చేస్తే మంచిదని అనుకుంటున్నాను.
గత సర్పంచ్ పాలన ఏ విధంగా సార్?
మా సర్పంచ్ పర్లేదండి.
Special officer.
Sir, ఇప్పుడు ప్రస్తుతం స్పెషల్ ఆఫీసర్ పాలన వల్ల గ్రామ అభివృద్ధి కుంటుపడిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్.
స్పెషల్ ఆఫీసరు
మరి త్వరలో ఆ ఎలక్షన్లు అంటే గ్రామ అభివృద్ధికి ఒక ఎలక్షన్లు తీసుకొచ్చి అభివృద్ధి జరగడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా చర్యలు చేపడుతుందా అంటారు?
స్పెషల్ ఆఫీసర్ల కాడికి గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానీ, సొసైటీ ఎలక్షన్లు PACS కానీ ఇవన్నీ జరిగితే కొద్దిగా ప్రజల్లోకి పోవటానికి మంచిగా ఆస్కారం ఉంది. స్పెషల్ ఆఫీసర్ల వల్ల ముందుకు పోవట్లేదు గ్రామ పంచాయతీలు.
ఫైనల్గా ఓటర్లకు ఏం చెప్పదలుచు? ఓటర్లకు ఏం చెప్ప?
సార్, ఫైనల్గా ఇక్కడ ఉన్న గ్రామ ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు సార్ మీరు?
మంచి ప్రభుత్వం, మంచి నాయకుడిని ఎన్నుకోమని ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
Thank you sir. చూస్తూనే ఉండండి మీ telugu TV.